Jagan Tadepalli palace కి సంబంధించిన కాంపౌండ్ వాల్ నిర్మాణానికి ఎంత ఖర్చయిందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. అక్షరాల పది కోట్ల ప్రజాధనంతో అయితే మరి ఆయన పెట్టినట్టుగా తెలుస్తోంది. శత్రు దుర్భేద్యంగా నిర్మించినటువంటి ఆ గోడలకి లెక్కాపత్రం లేకుండా పోయింది. తాడేపల్లి ప్యాలెస్ కి సంబంధించిన కాంపౌండ్ వాలే పది కోట్లంటే ఇంకా ఆయన లోపల చేసినటువంటి విషయాలు ఇంకెంత ఉంటాయో నిజంగా ఆశ్చర్యపోనవసరం లేదు. ఎప్పుడైతే టీడీపీ అధికారంలోకి వచ్చిందో ఆయన ప్యాలెస్లపై అయితే ఒక కన్ను వచ్చారు. మొదటి నుంచి ఆ ప్యాలెస్లకి అంత ప్రత్యేకత ఎందుకు, అంత యొక్క భారీ భద్రత ఎందుకు? వెయ్యి మంది పోలీసులు తాడేపల్లి ప్యాలెస్కి కాపలాట. అయితే ఆ ప్యాలెస్కి సంబంధించినటువంటి కొన్ని గోడల దగ్గర మరి సొరంగం ఉందట. అడుగు భాగంలో ఉన్నటువంటి ఆ సొరంగ మార్గం గుండా వెళ్తే కొన్ని కోట్ల రూపాయల డబ్బులు, అలాగే బంగారు, వెండి వస్తువులు బయటపడ్డాయని తెలుస్తోంది. అయితే వీటన్నిటిపైన ఎటువంటి అధికారికంగా మరి చార్జ్ చేయడానికి లేకపోయినా మరి అసలు ఇంత డబ్బులు చూసి ఆశ్చర్యపోయారట అధికారులు. నిజంగా ఈ విషయం నిజమేనా అన్నది తెలియాల్సిందే. తాడేపల్లి ప్యాలెస్ లో సొరంగ మార్గాలు బయటపడ్డాయని, అందులో కోట్ల రూపాయల నగదుతో పాటు మన ఇండియన్ కరెన్సీయే కాకుండా ఫారెన్ డాలర్స్ కూడా ఉన్నాయని, బంగారు నగలు, వెండి వస్తువులు కూడా ఉన్నాయంటూ ప్రచారం అయితే జరుగుతోంది. ఈ విషయంపై నిజానిజాలు తెలియాల్సిందే. అయినా జగన్మోహన్ రెడ్డి ప్రజల సొమ్ముతో కట్టినటువంటి రిషికొండ ప్యాలెస్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఐదు వందల కోట్లతో అయితే ఆయన తన ఇంటి నిర్మాణాన్ని చేపట్టారు. అది ప్రజల డబ్బులతో, ప్రజల స్థలాన్ని. ఆ రేంజ్ లో అయితే జగన్మోహన్ రెడ్డి చేసినంత జల్సా ఇంకెవరు చేసుండ్రు. అయితే ఆర్అండ్బి శాఖ నిర్మించిన గోడ అనుకుంటే మీరు భ్రమలో ఉన్నట్టే. ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ వింగ్ నిర్మించిన గోడ కోట గోడలాగా ఉంది. జగన్ తీరు ఒకలాగా ఉండేది. ప్రగతి భవన్ గోడలు శత్రు దుర్భేద్యంగా మార్చారు. రాజుగారి కోటకుండే మాదిరిగా ప్రగతి భవన్ కి గేట్లు బిగించారు. చుట్టూ ప్రహరీ గోడ కూడా మరి భారీ గోడనైతే నిర్మించారు. ఈ నేపథ్యంలో ఎంత లేదనుకున్న తాడేపల్లి ప్యాలెస్ కోసం వెయ్యి కోట్ల వరకు జగన్మోహన్ రెడ్డి వృధా ఖర్చు పెట్టి ఉంటారని, అలాంటి వ్యక్తిని ఎక్కడా చూడలేదంటూ చెప్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం జగన్ కి సంబంధించిన తాడేపల్లి ప్యాలెస్ గురించిన విషయాలు ఎంతో వైరల్ గా మారుతోంది. ఆంక్షలు కూడా తొలగించి అటువైపుగా టెంట్లు గట్రా పీకించేసి తెలుగుదేశం ప్రభుత్వం ఆయన పర్సనల్ సెక్యూరిటీని ఏర్పాటు చేసుకోవాలని జగన్ కి రీసెంట్ గా ఒక న్యూస్ వినిపించగా దాని ప్రకారమే నడుచుకుంటారట. అయితే ఇప్పుడు నిజంగానే ఈ తాడేపల్లి ప్యాలెస్ సొరంగ మార్గం ద్వారా ఇన్ని కోట్లు బయటపడ్డాయా అన్న విషయంపై క్లారిటీ రావాల్సిందే.